Welcome to our channel. నా పేరు దుర్గాంశ మాస్టర్. ప్రపంచంలోని ఎవరికైతే రాముడంటే ఇష్టమో వాళ్ళందరూ కూడా ayodhyaలోని రామ మందిరాన్ని చూడాలని అనుకుంటారండి. కానీ కొన్ని కారణాల వలన, అంటే ఆర్థికపరమైన లేదంటే ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళు ayodhyaలోని రామ మందిరాన్ని చూడడానికి వెళ్ళటానికి కొద్దిగా ఇబ్బంది పడవచ్చు. అయితే ఆ రామ మందిరమే ఆ ఎవరైతే చూడాలనుకున్నారో వారింటికి వచ్చినప్పుడు, లేదంటే వారి పేటకు వచ్చినప్పుడు, లేదంటే వారి ఊరు వచ్చినప్పుడు ఇది ఎలా సాధ్యం? ఇది ఎలా సాధ్యం అంటే హైదరాబాద్లోని సుధాకర్స్ మ్యూజియం అధినేత సుధాకర్ మనతో పాటు ఉన్నారు. ఆయన ఒక వినూత్నమైన ఆలోచనతో ముందుకు వచ్చారండి. ఈ యొక్క ఎవరైతే రామ మందిరానికి వెళ్ళి చూడలేకపోతున్నారో వాళ్ళ ఊరికే, వారి పేటకే, వారింటికే తీసుకెళ్ళిన ఆలోచనతో ఉన్నారు. అది ఎలా వచ్చిందో మనం కనుక్కుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి. ఏ, ఇది రామ మందిరం కార్ అండి. ఇది ఇది వరల్డ్లో ఫస్ట్ టైం చేసాం మనము. ఆ, ఈ కార్ చేయడానికి టూ ఇయర్స్ అయింది. ఆ, దీని లెంత్ ట్వంటీ ఫీట్ ఉంటుంది, width fourteen feet, height twenty six feet. ఇందులో Matador three zero seven engine వేసామండి. ఇది సిక్స్టీ కిలోమీటర్స్ పరిగెత్తుంది. ఆ, ఇచ్- ఇది ఇది టెన్ మంది కలిసి చేశారండి. బెస్ట్ పార్ట్ is అందరూ టెన్ టు టెన్ మొత్తం ముస్లిమ్స్ కలిసి చేశారండి. ఇది ఆ, ఇది దీని మోడల్ స్కేల్ డౌన్ మోడల్ ayodhya నుండి తెప్పించాము. ఆ, ఇదేమో స్కేల్ అప్ మోడల్ అండి. Twenty times more scale up చేసామండి. ఇది ఇప్పుడు ఇక్కడ నుండి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పెట్టి ఆ, ప్రదర్శనకు పెడతాము. జనం వచ్చి అక్కడ చూడొచ్చు, సెల్ఫీ తీసుకోవచ్చు. ఇందులో సెల్ఫ్ లైటింగ్ ఉంది, ఇన్బిల్ట్ సిస్టమ్ ఉంది, భజన్ కీర్తన అన్ని పాడతాము.
అయితే దీంట్లో ఎన్ని పిల్లర్స్ ఉన్నాయి? ఈ మోడల్ ఎంతవరకు రామ మందిరం పోలి ఎంత పర్సంటేజ్ వరకు ఇలా వచ్చిందంటారు? ఇది
నైంటీ ఫైవ్ పర్సెంట్ సేమ్ ఉంటుందండి. మోడల్ ఏదైతే ఇచ్చారో దాన్ని బట్టి స్కేల్ అప్ చేశాము. ఆ మోడల్ ఇన్పుట్స్ కూడా ayodhya నుండి తీసుకున్నాము. ఆ, ఇందులో టూ హండ్రెడ్ సిక్స్టీన్ పిల్లర్స్ ఉన్నాయండి. ఆ, వీలైనంత ట్రై చేసి మేము డీటెయిల్ వర్క్ తెచ్చామండి. డీటెయిల్ వర్కే చాలా కష్టమైందండి.
అంటే దీన్ని మీరు ప్రతి ఊరికి తీసుకెళ్దాం అనుకుంటున్నారు కదా, ఎలా వచ్చింది ఆలోచన? మీ ఫ్రెండ్స్ ఎవరిని చెప్పారా లేదా మీకే వచ్చింది ఆలోచన?
అందరూ ayodhya వెళ్ళారండి, మేమే ayodhyaను వాళ్ళ ఇంటి ముందు తీసుకెళ్ళాలని నా ఉద్దేశము. ఈ కార్యక్రమం ఫిఫ్టీన్ ఫిబ్రవరి వరకు అక్కడ ఉంటుంది. ఆ తర్వాత ఊరూరు తిప్పాలని ఉద్దేశం ఉంది.
అంటే ఏ విధంగా నిర్మించారు? అంటే నిర్మాణంలో ఉన్న మెటీరియల్ ఏంటి? ఫైబర్ ఏమైనా ఉపయోగించారా? ఆ స్ట్రక్చర్ ఏమి ఉపయోగించారో చెప్పండి ఒకసారి.
ఇందులో మెటల్ స్ట్రక్చర్ ఉందండి, దానిపైన ఫైబర్ కవర్ చేశాము.
చాలా కష్టమైందండి చేయడానికి. మేము టూ ఇయర్స్ నుండి మొత్తం కష్టపడి చేసాము. ఇప్పుడు కూడా వర్క్ చేస్తున్నామండి. రేపు ఇక్కడ దేవి బాగ్ అని ఒక ఫేమస్ టెంపుల్ ఉంది, అక్కడ ఫోర్ టు టెన్ డిస్ప్లే చేస్తాము. ఆ తర్వాత ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నైన్టీన్త్ నుండి ట్వంటీ ఫిఫ్టీన్త్ ఫిబ్రవరికి అక్కడ డిస్ప్లే చేస్తామండి.
ఇది ఎంతమంది కార్మికులు దీంట్లో పార్టిసిపేట్ చేశారు? దాంట్లో అందరూ హిందువులేనా, ఇంకెవరైనా ఉన్నారా?
హిందూ ముస్లిమ్స్ అందరు చేశారు. అబౌట్ టెన్ ముస్లిమ్స్ చేశారు, ఇంకా చేస్తున్నారు. ఇవాళ రాత్రి వరకు ఫినిష్ చేస్తామండి.
అయితే ఇరవై ఒకటి మెంబర్స్ దీంట్లో పార్టిసిపేట్ చేసినట్టు తయారు చేయటంలో దాంట్లో ఒక ముస్లిం నాయకుడు, ముస్లిం అతనే అంటే దానికి ఒక నాయకత్వం వహించాలని తెలుస్తుంది.
ఈ ప్రాజెక్టు హెడ్ చేసింది ముస్లిమ్స్ అహ్మద్ అలీ అని. నా నా దగ్గర చేస్తాడు మోర్ దెన్ థర్టీ ఇయర్స్ నుండి. ఇది హైలీ స్కిల్డ్ ఇల్లు. అంటే మా దగ్గర ఉండే వర్కర్స్ ఎంతమంది ఉన్నారు హైలీ స్కిల్డ్ అండి. అప్పుడే ఈ ప్రాజెక్ట్ ఊహించుడు వేరు, దాన్ని క్రియేట్ చేయాలి, అది ఇంపార్టెంట్ అండి. అది నాకు లక్కీగా ఇంత మంచి వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు చేశారండి.
అంటే ఎంత స్పీడ్తో వెళ్ళటానికి అవకాశం ఉందండి ఇది?
సిక్స్టీ కిలోమీటర్స్ పరిగెత్తుందండి ఇది.
అయితే ఇది అన్ని ప్రతి ఊరికి తిప్పడానికి ట్రై చేయండి. అయితే ఇది ఎవరికన్నా అప్పచెప్ప మీరే సొంతంగా నిర్వహిద్దాం అనుకుంటున్నారా, లేదంటే ఎవరికన్నా అప్పచెప్దాం అనుకుంటున్నారా, ఎవరికన్నా ఏదన్నా ఆర్గనైజేషన్కి?
ఏదైనా సంస్థ ముందరికి వస్తే వాళ్ళకి అప్పచెప్తామండి. నాది బిజినెస్ ప్రింటింగ్ ఉంది, మ్యూజియం ఉంది. నాతో వీలు కాదు కానీ ఎవరైనా ముందటికి వస్తే డెఫినెట్లీ మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తామండి.
ఈ సుధాకార్స్ మ్యూజియం వాళ్ళు Matador three nought seven model మీద ఈ రామ మందిరాన్ని నిర్మిస్తున్నారు. ఇది రెండు వందల అరవై పిల్లర్స్ ఉన్నాయండి. ఇది దీనికి ఒక స్టీరింగ్ పెట్టారు ఇక్కడ. స్టీరింగ్తో ఈ స్టీరింగ్తో ఇక్కడ ఉన్న ఒక స్టీరింగ్ ఉంది. ఆ స్టీరింగ్తో వాళ్ళు ఏం చేస్తారంటే నడపడానికి అవకాశం ఉంది. గంటకి అరవై కిలోమీటర్ల స్పీడ్తో నడపడానికి అవకాశం ఉంది. ఇది ఎవరన్నా ఆర్గనైజేషన్ అంటే రామకృష్ణ మిషన్ వాళ్ళు కానీ లేకపోతే ఇస్కాన్ వాళ్ళు ఎవరన్నా ముందుకు వచ్చినట్లయితే ఈ వెహికల్ను వాళ్ళకి మేము అప్పగించడం జరుగుతుంది. అయితే దీంట్లో ఏ విధమైతే ayodhyaలో రామ మందిరం ఉందో అదే విధంగా రామ మందిరాన్ని అవే డీటెయిల్స్తో ఇవి టూ ఇయర్స్ నుంచి తయారు చేస్తున్నారండి. ఇరవై ఒకటి మంది కార్మికులు దీంట్లో వర్క్ చేస్తున్నారు. దీంట్లో ఇరవై ఒకటి మందిలో పది మంది వరకు ఒక ముస్లింలు ఉన్నారు. ఒక ముస్లిం అతను దానికి నాయకత్వం వహిస్తున్నాడు. డీటెయిల్స్ అన్నీ కూడా ఏ విధంగా అయితే ఉన్నాయో రామ మందిరంలో అదే విధంగా ఇక్కడ నిర్మించడం జరుగుతుంది. కింద టైర్స్ ఉన్నాయి. మామూలుగా ఇది త్రీ ఒక మెటాడోర్ అనమాట. Three nought seven model Matador. ఇది డీజిల్తో నడిచే బండి ఇది. అయితే ఇక్కడ ఎవరైతే వాళ్ళు ఏమన్నారంటే సుధాకర్ గారు, ఎవరైతే రామ మందిరం అంటే ఆరోగ్య కారణాల వలన చెప్తున్నారు, వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది కొంతమందికి. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఊరు, వాళ్ళ పేట, లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి చూపిద్దామని అనుకున్న ఉద్దేశంతో ఇది నిర్మించడం జరుగుతుందని చెప్తున్నారండి. యాక్చువల్గా ayodhyaలో నిర్మించేటువంటి రామ మందిరం పద్దెనిమిది వందల కోట్లతో నిర్మిస్తున్నారు. అది వెయ్యి సంవత్సరాలండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి స్ట్రక్చర్ దెబ్బతినకుండా వెయ్యి సంవత్సరాల పాటు అది ఉంటుందా అది ఆ నిర్మాణం. అలాగే భూకంపం six point five Richter scale మీద కూడా అది భూకంపాన్ని అంత అంటే అంత తీవ్రతతో భూకంపం వచ్చినా కూడా ayodhyaలో నిర్మిస్తున్నటువంటి ఆ రామ మందిరం తట్టుకునే శక్తి ఉందని చెప్తున్నారు. ఇది మంచి సక్సెస్ అవ్వాలని. అలాగే వీళ్ళు ఏమంటున్నారంటే ప్రస్తుతం హైదరాబాద్లో నుమాయిష్ జరుగుతుందంటే అక్కడ ఇది డిస్ప్లే చేస్తాము, అక్కడ ఎవరైనా చూడాలనుకుంటున్నారో అక్కడ రావచ్చు, ఆ నుమాయిష్లో పెట్టడానికి సెల్ఫీలు తీసుకోవచ్చు, దీన్ని సందర్శించవచ్చు అని చెప్తున్నారండి. దీని యొక్క సుధాకర్ అధినేత సుధాకర్ గారు. ఇక్కడున్న రామ మందిరాన్ని ఎలా నిర్మించారు, అంటే ఏమేమి చర్యలు తీసుకున్నారు, ఈ విషయం తెలుసుకోవడానికి ఇక్కడ ఒక మెకానిక్ ఉన్నారు. అసలు అడిగి అడిగి తెలుసుకుందాం అండి. అంటే ఒక కార్మికులు ఉన్నారు, ఆయన అడిగి అసలు ఈ రామ మందిరానికి పడిన కష్టం ఏంటో తెలుసుకుందాం అండి. మరి ఆప్కా నామ్?
मेरा नाम अहमद है। मैं यहाँ पे कार बनाता हूँ सुधाकर म्यूजियम में। मेरे को ये मॉडल दिए हैं मंदिर का, जो स्केल अप है, स्केल मॉडल लेके आके दिए हैं, ये बनाए बोल के, तो मैंने बनाया है। इसको ट्वेंटी टाइम्स बढ़ा के बनाए हैं हम लोग। पूरा स्ट्रक्चर जो है सो इसका एम एस का है और जितना भी डिटेलिंग वर्क है पूरा फैब्रिकेटर का है, फाइबर से बनाए हैं। और यहाँ पे बीस आदमी काम किए हैं, दस आदमी मुस्लिम है, दस आदमी हिंदू है। दस आदमी मुस्लिम जो है सुधाकर म्यूजियम में पूरे मुस्लिम आदमी है काम करने वाले, हमेशा पूरे यहीं पे रहते हैं। तो फाइबर का जितना भी काम हुआ है वो हिंदू आदमी करे हैं। तो बहुत ही बारीकी से काम किया है, एक एक चीज़ डिटेल इसमें जितना हो सकता है उतना इसको बनाए हैं हम लोग। अभी आप लोग देखिए कैसा बना है, बोलिए फिर उसके बाद में हम लोग को।
కితనా పిల్లర్ పిల్లర్స్
टू हंड्रेड एंड चिल्लर पिलर है इसके जी, दो सौ सोलह पिलर है इसके अंदर।
ఓకే.
और टेम्पो पे बनाए हैं, पहले टेम्पो ट्रैवलर पे बनाए थे, वो थोड़ा बड़ा हो गया था, उसके बाद में फिर टेम्पो लिए, टेम्पो पे बनाए हैं। अभी आपको ये कहीं से भी नहीं लगेगा कि कार है ये चलेगी, ये आपको सिर्फ यही लगेगा कि ये मंदिर है, मगर कि ये कार है, इसको चार व्हील है, हेडलाइट है, टेल लाइट है, हर वो चीज़ है। और ये कार जो है सो सिक्सटी किलोमीटर पर आवर में चलती है आपको।
ఇక్కడ రామ మందిరాన్ని చూడడానికి ఒక అబ్బాయి వచ్చాడు. బాబు, మీది పేరేంటమ్మా? నీ పేరు?
ప్రణీత్.
ఏ ఊరు నుంచి వచ్చావు?
కాకినాడ.
కాకినాడ. ఇదేంటి ఇక్కడ ఏం చూసావు, నీకేం అర్థమైంది చెప్పు.
ఇది ayodhya నుంచి ఆ, తి- ఆ, రామ మందిరం ఆ, కార్ లాంటిది. దీన్ని ప్రతి ఊరికి తీసుకెళ్ళి చూపించడం ప్రతి ఇంటికి, అది వాళ్ళ ప్లాన్.
ఇది చూడడానికి ఎలా ఉంది ఇది మందిరం చూడడానికి?
చాలా బాగుంది.
అంటే చిన్న నువ్వు రామ మందిరం ఎందుకు చూడాలనుకుంటున్నావు? చిన్నప్పటి నుంచి నీకేమైనా ఇష్టమా? ఎవరో తెలుసు అసలు అది ఏ మందిరం ఇది?
చిన్న చిన్నప్పటి నుంచి నాకు హిందూ పురాణాలు అంటే నాకు చదవడం చాలా ఇష్టం, అందుకే చూడడానికి వచ్చాను.
అంటే ఎవరంటే బాగా ఇష్టం నీకు?
రాముడు.
సో సుధాకర్ గారు, ఇప్పుడు ఈ మీనియేచర్ మోడల్ ఏ విధంగా మీకు సహాయం చేసిందంటారు ఇది?
సార్, ఏదన్నా చేయాలంటే సబ్జెక్ట్ ఉండాలి చేతిలో. ఆ, ఇప్పుడు క్రికెట్ బాల్ చేయాలంటే క్రికెట్ బాల్ ఉండాలి చేతిలో, దాన్ని స్కేలప్ చేస్తాము. ఇది ayodhya తెప్పించాము, స్కేల్ డౌన్ మోడల్. దీన్ని ట్వంటీ టైమ్స్ స్కేలప్ చేసాము. మెటడోర్ చేసేసి మీద దీన్ని కట్టాము. దీనిలో మెటల్ స్ట్రక్చర్ ఉంది, కవర్డ్ మొత్తం ఫైబర్ గ్లాస్ బాడీ. ఇందులో ఇది సిక్స్టీ కిలోమీటర్స్ పరిగెత్తుందండి. ఇందులో హెడ్ లైట్స్, టేల్ లైట్స్ అన్నీ ఉన్నాయి, ఏదైతే మామూలు కార్కు ఉంటుందో. ఇది ఎగ్జిబిషన్ గ్రౌండ్లో డిస్ప్లే చేయబోతున్నాము. ఆ, అక్కడ అప్పుడు అప్పుడు నడిపించి చూపిస్తాం. ఎవ్రీ వన్ అవర్కు జనం వస్తారు, చూస్తారు, పిక్చర్స్ తీసుకుంటారు. అందరూ ayodhya వెళ్ళలేదు, ayodhya మేమే వాళ్ళ ముందు తెస్తున్నాము. అది నా ఉద్దేశం అండి.
అయితే ఇది ayodhyaలో నిర్మితమైనటువంటి రామ మందిరము పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో నిర్మితమైంది. అది భూకంపం అంటే six point five Richter scale మీద భూకంపం వచ్చినా కూడా అది తట్టుకోగలదు. అలాగే వెయ్యి సంవత్సరాల వరకు ఎటువంటి ఆ కట్టడం ఎటువంటి చెక్కు చెదరదన్నమాట. అది ఎటువంటి పరిస్థితుల్లో ఏమి పాడవదు. అటువంటి నిర్మాణంతో నిర్మితమైనటువంటి రామ మందిరం ప్రతి ఒక్కరూ చూడాలని కోరుకుంటున్నాం. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ దుర్గా ప్రసాద్ మాస్టర్.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.